హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే మార్నింగ్ నుంచి నైట్ వరకు వీడియో అనేది షూట్ చేశానమాట. మా ధార్వి అయితే చూడండి ఎలాగ చేసిందో. లాస్ట్లో వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వకండి, చాలా ఫన్నీగా ఉంటుంది. వీడియో అనేది మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇవాళ బ్రేక్ఫాస్ట్ అయితే గుంత పొంగనాలు అనమాట. 7 ఇయర్స్ తర్వాత తింటున్నాను అనమాట. చాలా ఇష్టం నాకు. చిన్నప్పుడైతే ఫుల్గా తినేవాళ్ళమి. తర్వాత హాస్టల్కి వెళ్ళిన తర్వాత తగ్గిపోయిందనమాట, తినేదాన్ని కాదు. మళ్ళీ ఇప్పుడే తినడము.
బాయ్ నిషు. బిన్న వెళ్ళి ప్రెస్ చేయపు బటన్, డాడీ వస్తాడు. బాయ్.
మా బుజ్జమ్మ అయితే ఇవాళ ఇంకా నిద్ర లేవలేదనమాట. ఆ లోపల నేను వర్క్ అంతా కంప్లీట్ చేయాలి. ఇక ఇవాళ లంచ్ అయితే తోటకూర పప్పు అండ్ బీన్స్ ఫ్రై అయితే ప్రిపేర్ చేశాను అనమాట. తోటకూర మాత్రము అంటే కాన్స్టిపేషన్ అలా ఉంటుంది కదా, డైజెషన్ ప్రాబ్లం, అలాంటి వాళ్ళకి చాలా యూస్ఫుల్ అనమాట, మంచిది. తోటకూర తింటే బాగా డైజెస్ట్ అవుతుంది, కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ అయితే పోతాయి అనమాట.
పద బిన్న, పద త్వరగా పద, పడతావు. అన్న వచ్చేసాడంట. కమ్ కమ్, నేను ఎత్తుకుంటాను రావే. కమ్ కమ్ రా. ఎందుకంత అత్తి, ఏం చూస్తున్నావు? పదట్లా. ఎందుకంత అల్లరి? నేను ఎత్తుకుంటాను రామా, ఎందుకొద్దు? పద, కమ్ కమ్ రా, ఇక్కడ రా దార్వి, రా, తగులుతుంది, పద. హలో
అన్న లోపలే ఉన్నాడు ఇంకా. అదిగో అన్న.
దార్వి, అన్న ఎక్కడా? అన్న నిన్నేరా పిలుస్తానులే. పోతావా?
బేబీని తీసుకుని పోదాం మా ఇంటికి చేతున్నా.
తీసుకొని వెళ్ళిపోతావా చేతు? ఓయ్ బాయ్.
మా ఇంటికి పోదాం రా, ఆడుకున్నారా?
దార్వి రావా? బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు.
ఓకేనా? బేబీని తీసుకెళ్దామా ఇంటికి?
రాదంట్లే Dharvi, రాదంట్లే.
ఓకే బాయ్ జస్వి.
ఓకేనా Nishu?
ఓకే.
ఓకే అంటే వీడు కూడా తింగరి.
Dharvi baby మమ్మీ బాయ్ చెప్పు.
Dharvi bye అయితే, బాయ్.
బాయ్.
నిజంగానే వెళ్తుందా?
ఏంటో అది,
అటు పక్కన అది కారు వస్తుంది, తొందరగా.
పదనాను.
కాసేపు ఆడుకొని వస్తాను, కాసేపు ఆడుకొని మళ్ళీ వస్తాను మమ్మీ అని చెప్పు.
ఓయ్ రావా Dharvi?
అవునన్నా. బయటికి వెళ్తుందంటే వచ్చిన తర్వాత
అందరు కావాలి.
ఈరోజు క్లీనింగ్ లేకపోయింది, పిలిపించుకోండి.
రావా Dharvi?
బాయ్ చెప్పు మమ్మీ.
రావా? ఏం రా? అమ్మో
అన్న తాగుతావా?
నో అని చెప్పు. నో మమ్మీ, అన్నకి బాయ్ చెప్పు. అన్న బాయ్.
ఏయ్ రా. నిన్న నైట్ పడినట్టుంది కదా వర్షము. నిన్న మార్నింగ్ అయితే అక్కడికి వచ్చేస్తున్నాయి వాటర్, చాలా పైకి వచ్చున్నాయి, ఇప్పుడు లేవు.
ఏం చేస్తాను అడిగారా టీచర్ని?
ఏమడగాలి?
నిషు నీకు హిందీ చదువుకోవాలంటే ఏం చేస్తాను?
అవన్నీ ఎందుకు అడుగుతారు?
పదా. వాళ్ళ ఇంటికి వెళ్ళావా? అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయావా బేబీ? ఏం చేసావు అక్కడ? ఆడుకున్నావా? ఆడుకున్నావా? అమ్మ దగ్గర నేడి ఎక్కడికి వెళ్ళావు నువ్వు ఇప్పుడు? అక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళావా? అక్క ఏం చేసావు? ఆడుకున్నావా? ఆడుకున్నావా అక్కతో? చేతు అక్కతో ఆడుకున్నావా? గుడ్ గర్ల్ నాన్న నువ్వు. అన్న ఏడ్చాడు నువ్వు లేవనేసి. అన్న ఏడి? అన్నేడి? అన్న హలో అన్నా, హలో అన్నా. అమ్మ
Wants to be astronaut. He wants to be an astronaut.
అది ఎరేజరా? Dharvi ఏం కావాలి? ఎరేజరా? నీకా ఎగ్జామ్ రేపు అన్నకా Dharvi?
Next
ఎవరికి ఎగ్జాము? Dharvi eraser Uma దా, ఇప్పుడే ఇస్తాడు.
మళ్ళీ ఇస్తాను, ఎరేజ్ చేసి ఇస్తా.
ఈ ఇప్పుడే ఇస్తా, నాన్నకి ఇవ్వు. నాన్నకి నాన్నకి.
డాడీకి ఇద్దురా. మళ్ళీ నీకే ఇస్తా, నీకే ఇస్తా.
ఇస్తాను,
నిషు ఉండు, బిన్న బిన్న రబ్ చేసుకో. ఎంత అలుగే తల్లి నీకు.
ఇదో నాన్న.
అదిగో ఇదిగో ఇచ్చే, అదిగో.
నేను వస్తా.
ఇదిగో.
ఇదిగో.
Thanks చెప్పు అన్నకి.
హెచ్ అర్థమైందా? ఇప్పుడు ఏమవుతుంది ఇక్కడ? క్యాపిటల్ ఈ ఉన్నప్పుడు ఇది వైఓయు అని పలుకుతుంది. సో why ఉన్నప్పుడు అండ్ రావచ్చా? ఏ రావాలి, ఓకేనా? అందువల్ల ఇక్కడ ఏ యూరోపియన్. అదే నీకు ఇద్దరు ఉన్నారనుకో, ప్లూరల్ ఉన్నప్పుడు ఏం రావాలి?
Europeans the.
The Europeans అవుతుంది. ఇద్దరు ఉంటే.
ఓయ్ ఓయ్, నువ్వెక్కడికి?
అర్థమైందా? సేమ్ థింగ్ ఇక్కడ యురేషియన్, క్యాపిటల్ యురేషియన్, you YOU అని పలుకుతుంది కదా, ఓకేనా నాన్న?
పౌడర్ ఎందుకు?
బేసికల్గా ఎప్పుడన్నా సరే ఈ యురేషియన్స్ అని ఉంటే
Dharvi ఏం కావాలి?
The.
Correct.
ఎందుకు ఇది?
తెలిసిందన్న ఎప్పుడన్నా?
ఎందుకు
అని తెలిసింది కదా, మర్చిపోవు కదా.
తీయాలా?
మర్చిపోను.
పో డాడీని అడుగు, నేను తీయను.
మళ్ళా నేను అడుగుతాను. ఎప్పుడు అడుగుతాను చెప్పను, అడుగుతాను మమ్మీ కంటే.
మమ్మీకి కాదు, ఆమెకే, వాళ్ళ బేబీకి కొట్టాలంట. నాకు అడిగితే నేను తీసేయనని చెప్పా, నీ దగ్గరకు తీసుకుని వచ్చింది.
ఇందాకే చెప్పాను నీకు నేను.
ఎందుకే దానికి పౌడర్ అంతా కొడుతున్నావు పిచ్చిదానా? దార్వినానా
Water is
ఏం పెడుతున్నావు? ఏంటది?
దా ఎందుకు వచ్చింది నాన్న?
దా ఎందుకు వచ్చిందంటే వాటర్ని కౌంట్ చేయలేము.
పౌడరా?
కరెక్ట్. నెక్స్ట్.
ఓకే చాలులే, చూయించు పాపని, చూపించు మమ్మీకి. నాన్న అది బొట్టు పెడుతున్నావా?
Peter is
Peter is
బొట్టు
ఒకడో ఇప్పుడు వన్ పర్సన్ గురించే కదా చెప్తున్నారు, ఏం రాయాలి అప్పుడు?
నాన్న బేబీకి చూపి మమ్మీకి.
పీటర్ is
అమ్మ జడేసుకుంటుంది నాన్న.
connecting the world. Japanese,
Japanese.
నాన్న అమ్మ జడేసుకుంటా ప్లీజ్. చేసుకుంటా, జడ వేసుకుంటా నేను, లేస్తా లే పైకి లే.
Vietnamese,
అమ్మ జడేసుకుంటుందమ్మా, వద్దా?
Mandarin,
నీ పిలకలేవి? నీ జడేది? నీ జడేది? మమ్మీది? మమ్మీకి జడ ఎక్కడుంది? నువ్వు వేసుకొని ఇస్తే కదా, చూడు ఎట్లుందో పిచ్చిదానిలాగా, ఎట్లుందో చూడు పిచ్చిదానిలాగా.
Mandarin,
లే అమ్మా, జడ వేసుకుంటానులే.
Mandarin రా. నీహావ్. Korea,
Why why
Korea ఏందిరా?
ఎవరక్కడ? ఎవరమ్మా?
What this
ఒరే నాన్న కొడతాడు రా.
Vietnamese.
Dharvi నాన్న కొడతాడు, లే పైకి లే.
అది థాయిలాండ్ నానా. థాయ్,
అమ్మా దొంగ పిల్ల, తీసుకో.
థాయ్ వచ్చి సవతి. నేను అడుగుతుంది వియత్నమీస్.
మ్యాండ్రిన్.
ఒరే ఏంద్రా దాంట్లో కూర్చున్నావు దార్వ పాప?
అది మైరాటి ముక్కులే.
వచ్చా, అది ఓపెన్ చేయి. My writing book, reading,
ఏం కావాలి నీకు?
అది లాస్ట్లో చేద్దాం.
ఏంటి ఇదా?
dictation.
ఈ సౌండ్ వస్తుంది నాన్న.
ఏ డిక్టేషన్ ఒకసారి చెప్పిస్తావా నాన్న?
లాస్ట్.
అన్నకు డిక్టేషన్ చెప్పియాలంట.
ఫోనిక్స్ ఏం చదవాలి? ఫోనిక్స్ బుక్ అంటే తీసుకో. ఫోనిక్స్ వచ్చా?
తీసుకో.
ఫోనిక్స్కి ఏం? Horse,
ఏమండి
ఊ ఊ ఊ as in book,
O
చూడు అక్కడ కరెక్ట్గా సరిపోయింది.
U U as in uniform,
తగిలిందా?
UE EU.
U
అయ్యో లేదులేమ్మా.
సో సౌండ్స్ నేర్చుకొని ఇంకా సౌండ్స్ అని చెప్పుకుంటా.
ఏమున్నాయి దాంట్లో?
సో ఇది Oil,
కాయిన్స్.
boy
oil, boil,
oil
చెప్పు దారు ఏమున్నాయి?
coin, soil.
Coins ఉన్నాయా?
Easy కదా.
foil
Coil, foil, joil, point,
joy foil
drums వేస్తుంది.
spoil,
foil. నేను చెప్తా. Tar car
అది ఎందుకు తెచ్చింది? డాడీ స్టఫ్ వేసుకోవడానికి తెచ్చుకున్నాడు.
cork, chalk,
నీకెందుకు అది?
tar
వాటరా? పో తెచ్చుకోపో.
far
sport,
road
sport.
road.
అమ్మ నా కాళ్ళు ఒత్తితే ఆ పిల్లకేమి?
నా ల్యాప్టాప్ ఉంది, మూత పగులుతుంది.
ఏమా వద్దా అన్న వత్తద్దా? మమ్మీ కాళ్ళు వత్తద్దా? ఎందుకు? సపోని నువ్వొత్తు, నువ్వొత్తు, నువ్వంట తీసేయి. నిషు వద్దు. అయ్యో ఏమా ఏమైంది నాన్న? ఏడోకు నిషు వద్దు, గమ్మగుండు, వద్దు, వద్దు వద్దు. అదంటే ఇచ్చేయి నాన్న, అదంటే ఇచ్చేయి.
తీసుకో.
అదో అదో ఇచ్చాడు చూడు, ఇదిగో. వద్దంట్లే, వద్దులే అబ్బా, వద్దులే వద్దులే వద్దులే.